రీసెంట్ టైమ్స్లో సిల్వర్ స్క్రీన్ మీద సెన్సేషన్ క్రియేట్ చేసిన పాట నాటు నాటు. ఇద్దరు మాస్ హీరోలు ఒకే బీట్ మీద పర్ఫెక్ట్ సింక్లో స్టెప్పేస్తే గ్లోబల్ ఆడియన్స్ను కూడా అట్రాక్ట్ చేయొచ్చునని ప్రూవ్ చేసిన మన నాటు పాట. అందుకే ఇప్పుడు ఇదే ఫార్ములాను రిపీట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు నార్త్ మేకర్స్. నాటు నాటు పాటతో గ్లోబల్ రేంజ్లో బజ్ క్రియేట్ చేశారు ఎన్టీఆర్, రామ్ చరణ్. మ్యూజిక్ పరంగానూ ఇంటర్నేషనల్ ఆడియన్స్ అట్రాక్ట్ చేసిన ఈ పాట ఏకంగా ఆస్కార్ అవార్డును కూడా సాధించింది. ఈ పాటలో ఇద్దరు హీరోలు పర్ఫెక్ట్ సింక్లో చేసిన డ్యాన్స్ గ్లోబల్ ఆడియన్స్ అట్రాక్ట్ చేసింది. ఇప్పుడు ఇదే ఫీట్ రిపీట్ చేయడానికి రెడీ అవుతున్నారు నార్త్ మేకర్స్. Hruthi roshan, NTR హీరోలుగా తెరకెక్కుతున్న war2లో నాటు నాటు లాంటి పాటను ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇండియాలో the best డ్యాన్సర్గా పేరున్న హృతిక్, తారక్ కలిసి స్టెప్పేస్తే థియేటర్లు ఊగిపోవడం ఖాయం. అందుకే వాళ్ళ ఎనర్జీని మ్యాచ్ చేసే రేంజ్లో అదిరిపోయే ట్యూన్ కంపోజ్ చేశారు మ్యూజిక్ డైరెక్టర్ ప్రీతమ్. వార్ 1లో హృతిక్, టైగర్ కలిసి నటించారు. ఈ ఇద్దరి కాంబినేషన్లో ఒక పాటను తెరకెక్కించారు. ఆ సాంగ్ సినిమా సక్సెస్లోనూ కీ రోల్ ప్లే చేసింది. ఇప్పుడు అలాంటి పాటను war2 కోసం రెడీ చేస్తున్నారు. కానీ ఈసారి స్కేల్తో పాటు డ్యాన్స్ మూమెంట్స్.